నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గండవరం గ్రామంలో వెలసియున్న శ్రీ గంగా పార్వతీ సమేత ఉదయ కాళేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేడు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని వేలాది మంది భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించి దీపాలు వెలిగించి స్వామివారిని దర్శించుకున్నారు. శివరాత్రి పర్వదినం సందర్భంగా జిల్లా నలుమూలల నుండి విచ్చేస్తున్న భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ చైర్మన్ అల్లం మాలకొండయ్య ఆధ్వర్యంలో ప్రత్యేక క్యూ లైన్లను ఏర్పాటు చేసి స్వామివారి దర్శనం కల్పిస్తున్నారు. అదేవిధంగా కొడవలూరు సీఐ సురేంద్రబాబు ఆధ్వర్యంలో పోలీసు సిబ్బంది గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ బీటెక్ విద్యార్థులు, ఎన్సీసీ నేవీ విభాగానికి చెందిన వారు వాలంటీర్లుగా పాల్గొని భక్తుల రద్దీని క్రమబద్దీకరిస్తూ భక్తులకు అవసరమైన సేవలను అందిస్తున్నారు. ఏపీ ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో ఉచిత హోమియో వైద్య శిబిరం ఏర్పాటు చేసి భక్తులకు అవసరమైన మందులు అందజేస్తున్నారు. జిల్లా నలుమూలల నుండి విచ్చేసిన భక్తులు పలు దుకాణాల వద్ద కోలాహలంగా విక్రయాలు చేస్తూ ఆనందంగా స్వామివారిని దర్శించుకుంటున్నారు.
దర్శనం చేసుకున్నాం, జరగండి మేడం.
టీవీలో
ఓం నమః శివాయ చెప్పు, ఓం నమః శివాయ చెప్పు.
ఓం నమః శివాయ.
ఎవరు రానిచ్చేది? నిన్నెవరు అడిగేది?
ఓం నమః శివాయ.
సార్ జరగండి సార్, అక్కడ
ట్రై చేద్దాం. సో పూజ బుకింగ్స్ అనేవి మీకు డైరెక్ట్గా కింద కమెంట్ సెక్షన్లో హాయ్ అని పెట్టేస్తాను, మీకు వచ్చేస్తుంది పూజ బుకింగ్ లింక్. సో ఇంకెందుకు లేట్, కానివ్వండి, ఫిబ్రవరి సెవెంటీన్త్ వరకే లాస్ట్ అనమాట.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవ ఆహ్వానం. నెల్లూరు నగరం దర్గామిట్టలో కొలువై ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలోని శ్రీ కామాక్షి సమేత శ్రీ సుందరేశ్వర స్వామివారి ఆలయంలో మరియు మూలాపేటలో వెలసి ఉన్న శ్రీ భువనేశ్వరీదేవి సమేత శ్రీ మూలస్థానేశ్వర స్వామి దేవస్థానములలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నిర్వహించు విశేష పూజా కార్యక్రమాలకు ఇదే మా సాదర ఆహ్వానం. నెల్లూరు దర్గామిట్టలో వెలసిన రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఫిబ్రవరి పదిహేనో తేదీ ఉదయం ఐదు గంటలకు విఘ్నేశ్వర పూజ, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, రుద్రహోమం, గిన్నెభిక్ష, కుంభహారతులు, లింగోద్భవ అభిషేకం మరియు రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు నందివాహనంపై స్వామివారి నగరోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి.
నెల్లూరు మూలాపేటలోని శ్రీ భువనేశ్వరి సమేత మూల స్థానేశ్వర స్వామి ఆలయంలో ఫిబ్రవరి పదిహేడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారి రథోత్సవం కన్నుల పండుగ నిర్వహించనున్నాం. పై రెండు దేవస్థానాల్లో జరిగే అన్ని కార్యక్రమాలకు జిల్లాలోని భక్త మహాశయులు, నగర ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని స్వామి అమ్మవార్ల ఆశీస్సులు అందుకోవాలని, తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా సవనీయంగా కోరుతూ ఇట్లు మీ శ్రీ ఆల్తూరి గిరీష్ కుమార్ రెడ్డి, శ్రీ ఆల్తూరు మహేష్ కుమార్ రెడ్డి మరియు కుటుంబ సభ్యులు. A M R constructions, S S constructions, L G R infra, Hyderabad.